Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నరేంద్ర మోడీ గారు అంటే మనం అందరం అనుకున్నాం, అంటే కొంతమంది కూడా చెప్తా ఉన్నారు ఈసారి నరేంద్ర మోడీ గారు నాలుగు వందల సీట్లు కొడతారని. మనం మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం నాలుగు వందలు అంత సీన్ లేదురా, మీరు సొంతగా గవర్నమెంట్ ఫామ్ చేయటమే మీకు ఎక్కువ, అది కూడా కాంగ్రెస్ కనుక సరిగ్గా కనుక ప్లే చేస్తే మీకు రెండు వందలు కూడా దాటమన్నాం.
అవును.
సో వీళ్ళు ముక్కి మూలికి రెండు వందల నలభై తెచ్చుకున్నారు, సొంత మెజారిటీ కూడా రాలా.
అవును. అవును.
సో ఇటువంటి టైంలో అన్నా సరే నరేంద్ర మోడీ అమిత్ షా అహంభావం పోకుండా కొంచెం డెమోక్రటిక్గా మిగతా పార్టీలను కలుపుకొని వెళ్తాయని మనం అందరం ఊహించాం. కానీ మంత్రి పదవులు, మంత్రి పోర్ట్ఫోలియోలు కనుక చూస్తూ ఉంటే వీళ్ళ పద్ధతి ఎక్కడా మారినట్టు కనపట్లా సార్. అదే ప్రధానమంత్రి, అదే హోంమంత్రి, అదే ఫైనాన్స్ మినిస్టర్. అలాగే తెలుగుదేశానికి కూడా,
డిఫెన్స్ మినిస్టర్ కూడా.
అవును తెలుగుదేశానికి కూడా మళ్ళీ అదే పాత విమానయాన శాఖ, ఇంకోటి సహాయక మంత్రి. సరే, ఇవన్నీ ఒక పక్కన పెడితే మనకి తెలంగాణలో వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి మంచి మంత్రి పదవి వచ్చింది. అలాగే డిప్యూటీ అంటే అంతకుముందు ఉన్న
బండి సంజయ్.
బండి సంజయ్ గారికి కూడా డిప్యూటీ హోంశాఖ వచ్చినట్టు, డిప్యూటీ వచ్చింది హోంశాఖ.
హోం హోంశాఖ ఆ!
సో ఇక్కడ మన ఆంధ్రాకి వచ్చే ఏంటి సార్, ఆంధ్రాలో పురంధేశ్వరి గారు నిజంగా ఈరోజు బీజేపీకి ఎంత కొంత గ్లామర్ వచ్చింది అంటే ఆ సారాయి వీర్రాజు గారి తర్వాత, లేకపోతే సోము వీర్రాజు గారి తర్వాత పురంధేశ్వరి గారు టేకప్ చేసి ఎంత కొంత హడావిడి చేశారు. అలాగే తెలుగుదేశంతో కలిపి కొంచెం ఆ ఫ్రాక్షన్ అంతా కూడా ఆమె మోటివేట్ చేశారు, పార్టీ గెలుచుకుంది. అంత పార్టీ గెలిపించుకున్నామకి నిన్న మొన్నటి దాకా స్పీకర్ పదవి ఇస్తారు, స్పీకర్ పదవి ఇస్తారు అన్నారు. మామూలుగా చూసుకుంటే స్పీకర్ పదవి ఇచ్చినాక తర్వాత ఇంకో మంత్రి పదవులు కూడా అంత ఎఫెక్టివ్ ఉండవు. సో ఆమెకు స్పీకర్ పదవికి ఇంకా టైం ఉంది, కానీ ఒక మంచి మంత్రి పదవి ఇస్తే బాగుండేది కదా. అలాంటిది ఏమీ లేకుండా అసలు ఆంధ్రప్రదేశ్కి నిన్న కాక మొన్న వాళ్ళ దాంట్లో అంటే మనం అంతకుముందు మాట్లాడుకుంటా ఉన్నాం, కనీసం డిపాజిట్ కూడా రాని ఆయన్ని తీసుకొచ్చి ఈరోజు ఆయనకి మంచి చాలా మంచి మంత్రి పదవి ఇచ్చారు. పురంధేశ్వరి గారి పట్ల విపక్షగా చూడాలా దీన్ని, లేకపోతే వాళ్ళకి దీని వెనకాల ఇంకో ఏదైనా స్ట్రాటజీ ఉందనుకోవాలా సార్? ఎలా చూడాలి దీన్ని?
ఖచ్చితంగా ఇది మోడీ ఆడిన ఒక ఆహ్, క్రిటికల్ గేమ్ అన్నమాట. యాక్చువల్‌గా స్పీకర్ పోస్ట్‌ని TDP పార్టీ ఆశించింది. ఆ విషయం వాస్తవం. ఎందుకంటే గతంలో వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా TDP ఇలాంటి స్పీకర్ పోస్టే తీసుకుంది. ఎందుకంటే స్పీకర్ దగ్గర ఉన్న విశేషాధికారాలు బా చంద్రబాబు గారికి బాగా తెలుసు. ఆయన ఆహ్, ఏం చెయ్యాలనుకున్నారో దాన్ని ప దాన్ని ఉద్దేశంలో స్పీకర్ తీసుకుంటే అవి బాగా నెరవేరుతాయి కూడా. స్పీకర్ చేతిలో చాలా ఉంటాయి. స్టాండింగ్ కమిటీలు కావచ్చు, పార్లమెంటరీ కమిటీలు కావచ్చు. ఒక బిల్లుని ప్రవేశపెట్టేటప్పుడు ముందుగానే దాన్ని ఆహ్, దాంట్లో ఉండి సవరణ చేసుకొని రమ్మని చెప్పే దాంట్లో కావచ్చు.
ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వంలో స్పీకరు మోస్ట్ ఇంపార్టెంట్, మెయిన్. ఏ ఏ పార్టీ అన్నా కీ రోల్ ప్లే చేయదలుచుకుంటే స్పీకరే మెయిన్. ఆ స్పీకర్ పోస్ట్ ని తెలుగుదేశం ఆశించింది, అయినా దక్కలేదు. ఏదో తూతూ మంత్రంగా రెండు మంత్రి పదవులు ఇచ్చారు. పదహారు సీట్లు సంపాదించిన ఆ పెద్ద పార్టీకి రెండు మంత్రి పదవులు, అందులో ఒకటి సహాయ మంత్రి. అదే తెలంగాణలో వాళ్ళకి ఎనిమిది సీట్లు వస్తే వాళ్ళకి అక్కడ రెండు మంత్రి పదవులు. చూడండి, వాళ్ళకి రెండు మనకి రెండు, డబల్ ఉన్నా కూడా. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేటప్పటికి పురంధరేశ్వరికి సీఎం రమేష్ కి మంత్రి పదవి వస్తుంది, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి వస్తుంది అని ఆశించిన మాట అయితే వాస్తవం. ఎందుకంటే బీజేపీ పార్టీలో ఉన్న ముగ్గురులో వాళ్ళిద్దరు కాబట్టి. శ్రీనివాస వర్మని ఆ పదవికి అడ్డు పెట్టుకునే ఒక సైంధవుడిలాగా తీసుకొచ్చి ఆడ పెట్టుకున్నారు. నర్సాపురంలో ఆయనకి టిక్కెట్ రావటం వెనుకున్న కథ అందరికీ తెలిసిందే. రఘురామ కృష్ణరాజుని పార్టీలో చేర్చుకోకుండా ఆయనకు ఆ నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వకుండా ఉండటానికి ఆడిన డ్రామాలో ఒక పెద్ద డ్రామా ఇది. దానికి ఖచ్చితంగా వీళ్ళందరూ పురంధరేశ్వరి, సీఎం రమేష్ లాంటి వాళ్ళు కూడా దానికి నిజంగానే అడ్డం పడ్డారు అనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఎందుకంటే ఈ మంత్రి పదవి రావాలంటే మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ లై లైమ్ లైట్ లోకి ఉండేది, లైన్ లో ఉండేది రఘురామకృష్ణరాజు కదా. అందుకని అక్కడ ఆపేసుకునే ప్రయత్నాలు వీళ్ళు చేస్తే వాళ్ళు డైరెక్ట్ గేమ్ ఆడటం మొదలు పెట్టాడు మోడీ, ఆయనకి ఇచ్చాడు మంత్రి పదవి. అలాగా దాంతో పాటుగా స్పీకర్ పురంధరేశ్వరికి ఇస్తారు అని ఒక పుకారు పుట్టించారు. ఎందుకంటే స్పీకర్ కి ఎన్నిక జరగాలి. ఫస్ట్ వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళా ఇవన్నీ చూసుకున్న తర్వాత ఈ మీకు పార్లమెంట్ లోకి వెళ్తే ప్రోటెం స్పీకరు అందరితో ప్రమాణాలు చేయించిన తర్వాత స్పీకర్ పదవికి ఎన్నిక జరుగుతుంది. దానికి కూడా ఇప్పుడు ఇండియా కూటమి నుంచి ఎవరో ఒక అభ్యర్థిని పెడతారు వాళ్ళు కూడా. ఆ ఎన్నికలో ఎవరు గెలిస్తే వాళ్ళు, అదే కదా రివాజు. దానికి మరి ఇప్పుడు Chandrababu naidu కానీ నితీష్ కుమార్ కానీ ఏమన్నా అడ్డం పడతారేమో అని ఒక ఉద్దేశంతో పురంధరేశ్వరిని పెట్టారు. పురంధరేశ్వరికి స్పీకర్ పదవి ఇస్తామన్నారు. మరి పురంధరేశ్వరి కూడా బీజేపీ పార్టీలోనే ఉంటుంది కాబట్టి స్పీకర్ పదవి తమ దగ్గరే ఉన్నట్టు అవుద్ది. వాళ్ళు ఇప్పుడు ఆవిడ పార్టీ లైన్ అండ్ లెంత్ దాటి ఎల్లాటి కాదు కదా. మోడీయో అమిత్ షానో ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, చంద్రబాబు పురంధరేశ్వరితో చెప్పి దాన్ని ఆపిచ్చే ప్రయత్నం ఏం చేయలేడు కదా. అందుకోసం దాంతో పాటుగా వేరే ఎవరన్నా అయితే మళ్ళీ ఎన్డీఏలో తగాదాలు వస్తాయేమో, Chandrababu naidu అడ్డం పడతాడేమో, నితీష్ కుమార్ Chandrababu naidu కలిసి బయటకు వెళ్ళిపోతే ఎన్డీఏకి సీట్లు తగ్గిపోతాయేమో అనే ఒక దీంతో చంద్రబాబు నాయుడిని లాక్ చేయటం కోసం ఈ స్పీకర్ పదవి పురంధరేశ్వరికి ఇవ్వబోతున్నారు అని టాక్ వచ్చింది బయటికి. ఈ రోజు మధ్యాహ్నానికి వచ్చిన టాక్ మరొకటి ఏమిటంటే పురంధరేశ్వరికి స్పీకర్ పదవి కూడా లేదు అనేది ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే మళ్ళీ తిరిగి మీరు ఇందాక అన్నారు మోడీ, అదే మోడీ ప్రధానమంత్రి, అదే అమిత్ షా హోంమంత్రి, అదే నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టరు, అదే రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టరు, ఎట్లాగనే పాత వాళ్ళందరినీ కంటిన్యూ చేసుకుంటా వచ్చారు. అసలు మోడీనే ప్రధాని అభ్యర్థిగా ఒప్పుకోవటం నాకు సుతరామా ఇష్టం లేదు. యాక్చువల్ గా చెప్పాలి అని అంటే ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని మోడీనన్నా పక్కన పెట్టుండాల్సింది. ఎవరైనా సరే వాజ్పేయి లాగా స్టేట్స్ మెన్ ఎవరున్నారో వాళ్ళని తీసుకొని రావాలి. ఫక్తు బీజేపీ వాదిని మాత్రం ఉంచకూడదు. సంకీర్ణ ప్రభుత్వంలో చేయాల్సిన ఫస్ట్ పని అది. మోడీని ముందు తీసి పక్కన పెట్టాలి. ప్రధాన అభ్యర్థిగా వీళ్ళు ఒప్పుకొని ఉండకూడదు. ఆడ మొదటి తప్పు జరిగిపోయింది. జరిగిపోతే పోయిందిలే, స్పీకర్ పదవినన్నా గట్టిగా సంపాదించారా అని అంటే అది లేకుండా ఇప్పుడు దాన్ని కూడా వదిలేసుకున్నారు. కేవలం రెండంటే రెండు మంత్రి పదవులతోటి సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా ఎప్పుడు ఎందుకు పనికిరానివే. ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ బాగవుతుంది, ఇదవుతుంది, అదవుతుంది అని చెప్పుకోవటం తప్ప పౌర విమానయాన శాఖ మనకెందుకండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదన్నా ఇస్తే మంచి శాఖ ఇచ్చి ఇక్కడికి బాగా అభివృద్ధి చేసుకోవటానికి వీలుండేది ఇయ్యాల. పరిశ్రమలు కర్మాగారాలతో లేకపోతే రైల్వేను మనకి ఇచ్చి ఉండొచ్చుగా, ఎందుకు ఇవ్వలేదు? వైద్యం ఆరోగ్యం ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా, అయ్యోలా మళ్ళీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. మళ్ళీ అమిత్ షా అదే హోమ్ మినిస్టర్ అనగానే వ్యవస్థలు ఇంకా ఏమంత అందంగా పనిచేస్తాయో మనకి తెలుసు. అసలు బీజేపీ ఎన్డీఏలో చేసిన పని ఏంటి? ఫస్ట్ రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ మిత్రులకే కింద పుల్లలు పెట్టడం మొదలు పెట్టారు. దానికి మెయిన్ ప్రధాన కారణం వ్యవస్థల మేనేజ్మెంట్. ఇప్పుడు మళ్ళీ ఆ వ్యవస్థల్ని వాడి ఈ ఎన్డీఏలో ఎవరిని ఏం చేస్తారోననే ఒక భయం కూడా ఉంది. అలాంటిది ఇప్పుడు మరి Chandrababu naidu ఏ రకంగా నెగ్గుకొని వస్తాడనేది చూడాలి. ఎందుకంటే ఈయన కూడా ఏమో సామాన్యుడు ఏం కాదు, ఈయన కూడా అన్ని వ్యవహారం బాగా చక్కబెట్టగల తగినంత మనిషి ఈయన కూడా. అందుకని ఈ కాకపోతే ఈ ఒప్పుకోవటం అనే దాంట్లో మోడీని ఫస్ట్ ప్రధానిగా ఒప్పుకోవటం ఒక తప్పు నా ఉద్దేశంలో, నేను ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. ఆ తరువాత హోంశాఖ ఈ అమిత్ షాకి ఇవ్వటం ఇంకా పెద్ద తప్పు. ఫైనాన్స్ మినిస్టర్ నరేన్ నిర్మలా సీతారామన్కి ఇవ్వటం ఇంకా పెద్ద తప్పు. వాళ్ళు ఒక్క రూపాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విధించే ఉద్దేశం లేదు కాబట్టి మళ్ళీ వీళ్ళందరినీ రిపీట్ చేశారు అనేది కూడా నా ప్రగాఢ విశ్వాసం. ఇంకా దాంతో పాటు స్పీకరు పురంధరేశ్వరికి స్పీకర్ ఇచ్చినా మనకి ఎటువంటి ఉపయోగము లేదు. కాదని ఈ భక్తు బీజేపీ వాదికి మళ్ళీ ఈ స్పీకర్ పోస్ట్ కట్టబెట్టినా మనకు వచ్చే రూపాయి ఉపయోగం లేదు. స్పీకర్ అన్నా కనీసం మరి ఆ మన ఆంధ్రాలో అందున Telugu desam Party లోనూ రావాల్సిన అవసరం ఉంది అనేది నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను.
ఇవేమీ జరగలేదనుకోండి, మళ్ళీ యథావిధిగా ముందున్న మోడీ బయటకు వస్తాడు. సంకీర్ణ ప్రభుత్వం నడపలేక కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఆ తర్వాత వాళ్ళు అసలు రాజకీయం తీయటం మొదలు పెడతారు. ఈ ఇందులో ఉన్న వాళ్ళందరినీ చీలికలు తెచ్చి మహారాష్ట్రలో ఏం చేశారు? శివసేన రెండుగా ఎందుకు చీలింది? ఉద్ధవ్ ఠాక్రే సీఎం పోస్ట్ అడిగినందుకు చీలింది. అటు ఎన్సీపీని కూడా చీల్చారు. ఎందుకు? అటు వాళ్ళు కూడా బలంగా ఉన్నారు కాబట్టి. ఈ ఉద్ధవ్ ఠాక్రే అటు వెళ్ళిపోయాడు అనుకోండి, వాళ్ళు ఎంచక్క ఈయనకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారంటే అవతల ఇండియా కూటమి పవారు కాంగ్రెస్ కలిసి ఈ శివసేనని ఒప్పుకొని బయట నుంచి అయినా మద్దతు ఇచ్చినా సరిపోయింది కదా, ఈయన సీఎం అయి ఉండేవాడు. అందుకోసమని శివసేనలో చీలిక తీసుకొచ్చారు. మళ్ళీ ఏ ఏదన్నా జరిగి అడ్డం పడతారేమోనని ఎన్సీపీలోనూ చీలిక తీసుకొచ్చారు. ఇలాంటి పనులు మళ్ళీ చేయరని ఎందుకు ఎలా నమ్మగలుగుతాం మనం? మహారాష్ట్రలో కూడా సంకీర్ణ ప్రభుత్వమే కదా ఏర్పడుతుంది. అలాంటి సప్పుడు అక్కడ ఆ పని చేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి దేశంలో ఈ పని చేయరని ఏమన్నా ఎక్కడన్నా బాండ్ పేపర్ రాసి ఇచ్చాడా మోడీ? ఏం లేదు. మళ్ళీ మోడీ మార్కు రాజకీయాలన్నింటినీ బయటకు తెరతీస్తారు. దుమ్ము దులిపి మళ్ళీ మొత్తాన్ని మళ్ళీ ఆచరణలోకి తెచ్చే ప్రయత్నం చేస్తారు. అందులో నష్టపోయేది మాత్రం ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఖచ్చితంగా భాగస్వామ్య పక్షాలే. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి Chandrababu naidu పదహారు సీట్లతోటి TDP పార్టీ, అటు బీహార్లో నితీష్ కుమారు పన్నెండు సీట్లతోటి ఇంకో పెద్ద పార్టీ. వీళ్ళిద్దరికే ఫస్ట్ వాళ్ళు ఏదైనా రాజకీయం చేస్తే వీళ్ళ మీదే చేస్తారని నేను గట్టిగా నమ్ముతున్నా. అటు మళ్ళీ మరి బీహార్లో కూడా ఆయన స్పెషల్ స్టేటస్ అడుగుతున్నాడు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్పెషల్ స్టేటస్ అడుగుతుంది. ఇద్దరికి ఎగనాం పెట్టి బండి సున్నా పెడతారు, ఏదో ఇస్తామని చెబుతారు. అసలు మరి ఆ బీహార్లో మళ్ళీ అసెంబ్లీ ఎన్నిక రాబోతుంది, ఆ రోజుకి ఏం చేస్తారనో ఇంకొక భయం ఒకటి ఉంది. నితీష్ కుమార్ స్పెషల్ స్టేటస్ ఇదిగో నేను తీసుకొచ్చేసాను చూడండి అని మళ్ళీ గెలుద్దామని ఆయన ఆశపడతా ఉన్నాడు. అది కూడా ఏం జరుగుతుందో కూడా తెలియదు. కాకపోతే మోడీ ప్రధాని అయ్యాడు, అమిత్ షా హోంమంత్రి అయ్యాడు, నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ అయింది. మళ్ళీ పాత ఈ మోడీ ఇప్పుడు త్రీ పాయింట్ ఓ అంటున్నారు చూడండి, ఈ three point O is nothing but two point ఓని రిపీట్, మళ్ళీ అదే చేస్తాడు మోడీ, అంతకు మించి వేరే ఏం చేయడు అనేది నేనైతే గట్టిగా నమ్ముతున్నా. మరి స్పీకర్ పోస్టు పురంధరేశ్వరికి వస్తుందా రాదా అనేది కూడా చూడాలి. రాలేదు అని అంటే మా ఆవిడ ఆవిడని మరి ఇక్కడ ఎందుకుని ఆ పురంధరేశ్వరిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధ్యక్షురాలు చేసింది? శ్రీనివాస్ వర్మకి మంత్రి పదవి ఇవ్వటానిక? సీఎం సీఎం రమేష్ కానీ పురంధరేశ్వరి కానీ బయట పార్టీల నుంచి వచ్చారు. ఈ శ్రీనివాస్ వర్మ అయితే ఆద్యుడు బీజేపీలోంచి ముప్పై సంవత్సరాల్లో బీజేపీలోనే ఉన్నాడు అనే మాట చెబుతారు. మరి ఆయనకే ఇవ్వకపోయారా? ఆయనే బాగా దాన్ని అభివృద్ధి చేసేవాడు కదా. శ్రీనివాస వర్మకే ఇవ్వాల్సింది అధ్యక్ష పదవి కూడా. కాదు కాదని చెప్పి ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్, కులాల మధ్య కుంపట్లు పెట్టడానికి ఇప్పుడు Telugu desam Party యాక్చువల్ గా మనం ఎంత అవుననుకున్నా కాదనుకున్నా కమ్మ అని ఒక ముద్ర పడి ఉంది. అలాంటి ఒక దాంట్లో నుంచి మరొక నాయకురాల్ని తీసుకొచ్చి బీజేపీ పార్టీలో చేస్తే Chandrababu naidu అరెస్టు ఖచ్చితంగా వీళ్ళే చేపించారు అని తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. ఆ అరెస్టు ద్వారా లబ్ధి చేకూరి ఏం పర్వాలేదు, ఎన్టీఆర్ అంశలో నుంచి వచ్చిన ఈ పురంధరేశ్వరి మా బీజేపీలో ఉంది, అసలు TDP కూడా Chandrababu naidu పెట్టింది కాదు, ఎన్టీఆర్ పెట్టింది, చంద్రబాబు లాక్కున్నాడు, కాబట్టి మీరందరూ ఇప్పుడు తిరిగి పురంధరేశ్వరిని బలపరచండి అని ఒక కుంపటి పెట్టడానికి ఆవిడ తీసుకొచ్చి వాడుకున్నారు. ఇప్పుడు స్పీకర్ పోస్ట్ కూడా ఇలేదనుకోండి, కూరలో కరేపాకు లాగా తప్ప ఆవిడకి ఏ ఉపయోగం లేదు, ఎందుకు పనికి రాకుండా పోయింది.
డెఫినెట్గా సార్, ఎందుకంటే ఇది మాత్రం చూస్తుంటే మాత్రం మనకు క్లియర్గా కనబడతా ఉంది, నరేంద్ర మోడీ గారు మర్రా ఆంధ్ర నోట్లో మాత్రం మట్టి కొట్టడానికి రెడీ అవుతున్నారేమో అని. ఎందుకంటే ఆయన గతంలో చేసిన తప్పులు మన అందరికీ తెలుసు కాబట్టి. మళ్ళా చంద్రబాబు గారు, Pawan Kalyan గారు వాళ్ళకి ఏదో భ్రమలు ఉండి ఉండొచ్చు. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు సంకీర్ణంలో ఉన్నారు, మనం కావాల్సిన కొన్ని కూడా మనకు తీరతాయి, మనకు మంత్రి పదవులు వద్దు, మనకు రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఇస్తే చాలు, మేము అవి మాట్లాడుకున్నామని చెప్పచ్చు. కానీ ప్రజలు కూడా అన్నింటినీ నిశ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈసారి ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నరేంద్ర మోడీ గారు ఏమన్నా ప్రామిస్ చేస్తారన్నారు కూడా ఎక్స్పెక్టేషన్ చేస్తా ఉన్నారు. ఇలాగే కనుక ప్రతి
పోయిన ప్రమాణ స్వీకారం అప్పు కూడా కూడా బాగానే ప్రామిస్ చేశాడు కదండి.
అదే అదే అందుకే అంటున్నాను,
పోలవరం కట్టడానికి మొత్తం మేము ఇది చేస్తాం అది చేస్తామని are and are package దగ్గర కాలికి వేస్తే ఏలికి, ఏలికేస్తే కాలికేసి మెలక పెడితే ఇప్పుడు ఆ are and are package ఇప్పుడు పెద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తిన గుదిబండ కూర్చుంది.
అదే
ఇప్పుడు అదైనా ఇవ్వాలి కదా, కేంద్రం భరించాలి కదా.
అవును,
అది కూడా భరించే స్టేటస్ లో లేకుండా పోయింది ఇప్పుడంతా. మోడీ అనంటేనే ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, నమో అనే ఒక పేరుని వాళ్ళు బాగా ప్రమోట్ చేస్తారు కదా. ఖచ్చితంగా నా మో అంటే నమ్మించి మోసం చేసేవాడు. నరేంద్ర మోడీ అంటే నమ్మించి మోసం చేసేవాడు. నమో అంటే నమ్మించి మోసం చేయటం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అదే చేశాడు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇంకా ఎక్కువ చేశాడు. ఈ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా అదే రిపీట్ చేస్తాడు. అంతే. నమో అంటే నమ్మించి మోసం చేసేవాడనే అర్థం.
చూద్దాం సార్. అంటే నమ్మించి మోసం చే చేస్తారా లేకపోతే చంద్రబాబు గారు ఆయన పోయినసారి నుంచి లెసన్స్ నేర్చుకొని దాని కౌంటర్ స్ట్రాటజీస్తో మనకు కావ రావాల్సినవన్నీ సాధించుకుంటారా ఏంటో చూద్దాము. కాకపోతే ఈ రోజుకు చూస్తుంటే మాత్రం మనకి ఇచ్చిన మంత్రి పదవులు చూసుకున్నా, అలాగే స్పీకర్ పదవి ఒకవేళ తెలుగుదేశానికో లేకపోతే పురంధేశ్వరి గారికి అనుకున్నా సరే, ఇవన్నిట్లో కూడా మనకెక్కడో వాళ్ళు అంత నిజాయితీగా లేకపోతే వాళ్ళు ఇప్పుడు కొంచెం మన్న మన్న కూడా కలుపుకొని ఇంకొంచెం ముందుకెళ్దాం, ప్రగతి పదంలో వెళ్దామని వెళ్ళేలాగా అయితే ఎక్కడా కనపట్టలేదు. మళ్ళా పాత రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలే, కుతంత్రాలే చేస్తున్నట్టయితే కనపడతా ఉంది. ఈ ఇదే గనక ఈసారి జరిగితే ప్రజలు కూడా చాలా గట్టిగా బుద్ధి చెప్తారు. Thank you sir, thank you very much sir.